మంగళగిరి గణపతి నగర్లో గల ఇందిరానగర్ యూపీహెచ్సిలో బుధవారం మంగళగిరి AIIMS college of nursing gynaecology విభాగం సహకారంతో జాతీయ సురక్షిత మాతృత్వ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎయిమ్స్ నర్సింగ్ విద్యార్థినులు తల్లిపాలు బిడ్డకు ఎంత సురక్షితమో తెలియజేస్తూ మూకాభినయం కళారూపం ద్వారా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి doctor Paruchuri Anusha, AIIMS Mangalagiri college of nursing principal doctor Dhanush R, assistant professor department of O B G AIIMS doctor Vandana, nursing ట్యూటర్లు Dhanasekhar, Priya M, Kaleshwari G, Aravind Joshi, Vikas, department of community and family medicine H O D doctor Rajiv, associate professor department of C F M AIIMS doctor Satyanarayana S, senior resident department of C F M doctor P Rashmita తదితరులు పాల్గొన్నారు.
మీకు ముఖాభినయం గురించి, ముఖ ముఖాభినయం దానివల్ల బ్రెస్ట్ ఫీడింగ్, తల్లి పాలలో చేయాల్సింది ఏమి, చేయకూడాల్సిన విషయంలో ఏమి అని చెప్తారు. అందరికీ తెలుసు, తల్లి పాలు అమృతం లాంటిది, అవునా కదా? ఆ, సో ఆ దాంట్లో ఏమేమి చెయ్యాలి, ఏమేమి చెయ్యకూడదు, ఎట్లా మంచిగా పాలు ఇవ్వాలి అని వాళ్ళు చెప్తారు. ఓకే, జాగ్రత్తగా వినండి. దీంట్లో మీకు ఏదైనా డౌట్ ఉందంటే లాస్ట్ అడగండి.
తేను చ- చక్కెర నీళ్ళు ఇస్తున్నారు కదా, అది ఇవ్వాల్సిందా వద్దా? ఇవ్వకూడదు, ఓకేనా? బిడ్డ పుట్టిన వెంటనే ఇమీడియట్గా ఏం చేయాలి? తల్లి పాలే ఇవ్వాలి. ఇది ఎప్పుడు ఇట్లాంటిది ఇవ్వకూడదు. అంటే ఇప్పుడు అందరూ పనికి వెళ్తున్నారు కదా, సో బిడ్డని ఆరు నెలల లోపల ఇంకా ఎవరికైనా చెప్పేసి వెళ్ళిపోతారు పాలు ఇవ్వకుండా కదా. సో ఆరు నెలలకి ఇప్పుడు మీరు పని చేసినా కూడా ఆ ఆఫీస్కి చెప్పేసి లీవ్ పెట్టేసి ఆరు నెలల తప్పకుండా తల్లిపాలు మాత్రమే ఇవ్వాల్సింది.
ఈ ఏప్రిల్ లెవెన్త్ అనేది మనం ఎవ్రీ ఇయర్ Safe motherhood day అని కండక్ట్ చేస్తున్నాం. సో సేఫ్ మదర్హుడ్ అంటే it includes like from pregnancy start అయినప్పటి నుంచి, కన్ఫర్మ్ అయినప్పటి నుంచి, డెలివరీ అయిన తర్వాత అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ వరకు మనం ఓవరాల్గా బేబీకి ఎలా కేర్ తీసుకోవాలనేది ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఎనీవే మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే మనం యూజువల్లీ ఓవరాల్ ప్రెగ్నెన్సీని మూడు విభాగాలుగా డివైడ్ చేస్తాం. So first three months, next three months, next three months. First three months అంటే ఏంటంటే బేసికలీ డైట్ ఎలా తీసుకోవాలి, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక ఏమేమి టాబ్లెట్స్ తీసుకోవాలి, రెగ్యులర్గా ఎన్నిసార్లు చెకప్లకి వెళ్ళాలి. So first three months is basically very important.
ప్రతి నెల తొమ్మిదో తారీఖు, పదో తారీఖు మన గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నింటిలో జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గర్భవతులందరికీ ఫ్రీగా టెస్టులు చేసి మీరు తీసుకునే ఐరన్ టాబ్లెట్స్, కాల్షియం టాబ్లెట్స్ తొమ్మిది నెలలకి ఇస్తారనమాట. సో ప్రతి నెల వచ్చి మీరు తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి. మన దగ్గర haemoglobin, urine test, blood group, viral markers, తర్వాత ఓజీటీటీ టెస్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి. మీకు థైరాయిడ్ అవి కావాలంటే కనుక మేము దగ్గరలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ ఎయిమ్స్కి పంపిస్తాము, లేదంటే డిహెచ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ తెనాలిలో ఫ్రీగా చేస్తారు. సో దీంతో పాటు ముఖ్యంగా ఒక స్కీమ్ ఏంటంటే పిఎంఎంవివై అన్నమాట. అంటే ఏంటంటే ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన. దీని కింద మీకు గవర్నమెంట్ నుంచి మీకు మీ ఏఎన్ఎం గారు మీ పరిధిలో ఉన్నప్పుడు మీ దగ్గర రిజిస్టర్ అప్పుడు ఈ బ్యాంక్ డీటెయిల్స్ తీసుకుంటున్నారు కదా, తీసుకు ఎందుకు తీసుకుంటున్నారంటే మీది ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే మీ అకౌంట్లో మూడు వేల రూపాయలు పడతాయి గవర్నమెంట్ నుంచి. తర్వాత బిడ్డ పుట్టాక ఫస్ట్ టీకా వేసిన వెంటనే రెండు వేలు పడతాయి. ఇది మొదటి ప్రెగ్నెన్సీ, ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి. సెకండ్ ప్రెగ్నెన్సీలో ఆడపిల్ల పుడితేనే పడతాయండి, ఆరు వేల రూపాయలు ఒకేసారి పడతాయి ఫస్ట్ టీకా వేయగానే. అది ఈ గవర్నమెంట్ స్కీమ్ అన్నమాట. ఇది మీ అందరికీ తెలియాలి, ఎందుకంటే ఇది మీ యొక్క హక్కు. మనకి గవర్నమెంట్ ఇంత ఫ్రీ సర్వీసెస్, ఫ్రీ స్కీమ్స్ ఇస్తున్నప్పుడు మీరు అందరూ అవైల్ చేసుకోవాలి. మీకు వీటిలో ఏమైనా డౌట్స్ ఉండి మీకు ఎవరికైనా పడకపోతే మటుకు దగ్గరలో ఉన్న సచివాలయం ఏఎన్ఎం నెంబర్, ఆశా నెంబరు మీ ఎంసీపీ కార్డులో ఫస్ట్ పేజీలో రాసి ఉంటాయి. మీరు వచ్చి వాళ్ళని సంప్రదించవచ్చు, లేదా మన హాస్పిటల్కి వచ్చి కలవచ్చు. దీంతో పాటు అంగన్వాడీ సెంటర్లో మీకు ప్రతి నెల ఫుడ్ ఇస్తున్నారు. పదమూడున్నర కేజీలు వెయిట్ ఉన్న ఒక బ్యాగ్ ఫుడ్, సంపూర్ణ పోషణ కిట్ అన్నమాట. దాంట్లో మీకు రాగి పిండి, తర్వాత జొన్న పిండి, పాలు, ఎగ్స్, చిక్కీస్.
అందరికీ నమస్కారం. Good morning, everyone. I am Doctor Dhanasri, working as principal in AIIMS College of Nursing, Mangalagiri. And we, along with the in collaboration with the O B G department, AIIMS Hospital, And uh, in collaboration with the uh, uh, Urban Health Center, we are conducting the awareness program in observing the day Safe Motherhood that is observed on April eleventh. So the main focus of our awareness program is uh, we are giving awareness for the antenatal and postnatal mothers that how they have to take self-care themselves during the uh, uh, pregnancy period and, and, uh, and how far they have to approach the hospitals for getting the treatment. And also we are giving uh, uh, the health education on the importance of uh, breastfeeding uh, for the postnatal mothers. And uh, we all know that our um, maternal, maternal mortality rate have declined uh, by eighty-three percent in India because of uh, uh, so many programs government have launched like Ayushman Bharat and National Mission Program. And uh, still we are focusing on the antenatal and po- intranatal and postnatal mothers, especially we don't want to uh, leave even one mother behind. Uh, uh, they have to be prevented from all the uh, obstetrical and uh, maternal related diseases. And we have to prevent uh, the mortality uh, rate among the mothers. So that's our main uh, uh, aim of uh, conducting all these programs. And uh, mainly we have conducted two days program by giving health education for the public. And we have uh, conducted mime show. My, we, I mean, the College of Nursing uh, P G students have conducted the mime show for creating the awareness of importance of breastfeeding. And also we have conducted quiz program for the students and poster competitions. So I hope that these all activities will definitely increase the awareness for the public. And I thank all the competent authorities and, uh, the medical officer, madam, uh, you, uh, from Urban Health Center and all the supportive staffs for giving us this opportunity uh, to conduct such programs, awareness programs. I hope that whatever the objective we have initiated met for some extent through this awareness program. Thank you.